పుదుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కౌన్సిల్ సమావేశాల్లో జరిగిన నిజాలు పొదుటూరు పట్టణ ప్రజలకు తెలియాలని ఈరోజు మూడు ముక్కాలకు మూడు నలభై ఐదు నిమిషాలకు కౌన్సిల్ ప్రారంభం కాగా గత ఇరవై ఎనిమిదవ తేదీ కమిషనర్ గారు మా చైర్మన్ అమ్మకు ఫోన్లు ఎత్తకుండా అవమానకరం చేసినందుకు దాని మీద మేము ప్రస్తావన చేయగా తెలుగుదేశం సభ్యులు ఆయనను సపోర్ట్ చేస్తూ ఈ రకంగా వాదోపాదాలు జరిగాయి స్థానిక ఎమ్మెల్యే గారు రాని కమిషనర్ గారు పోతాం అని లేచి దాని నెలక ఆయన ఎమ్మెల్యే గారు ఇంటముడి వెళ్ళిపోవడం జరిగింది ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడే కానీ ఇలాంటిది జరిగిండదు మా చైర్మన్ అమ్మ గారు ఈరోజు ఇప్పటికి కూడా ఈ నిమిషానికి కూడా మీరు మీటింగ్ జరుపుతాము అని చెప్పి కమిషనర్ గారికి రెండు దఫాలుగా ఫోన్ చేస్తున్నారు కానీ ఆయన చాలా చిన్న స్కూల్ పిల్లల మాదిరిగా టైం అయిపోయింది స్కూల్ టైం అయిపోయింది ఇంట్లో పాండి అని చెప్పి ఆయన చెప్తాడు అది చాలా దుర్మార్గమైన మాట అది చైర్మన్ అమ్మ అదే స్థానంలో అక్కడే కూర్చొని సభ జరిపేదానికి ఆయన అహర్నిశల్ గా ఆమె ఈ ఉత్సాహంతో ఉంటే ఈయన రాకుండా ఏమేమో మాటలు దాటవేస్తూ ఈ రకంగా చేస్తాం దీనికి ప్రధాన కారణం మాకు తెలిసినది ఏంటంటే ఈ ఎగ్జిబిషన్ కు దుమ్మా కొట్టాలా స్థానిక కొత్తపల్లె పంచాయతీ సంబంధంగా అక్కడ ఎవరో తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఆడ ఎగ్జిబిషన్ వేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి మురుపులు తీసుకొని ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ దుమ్మా కొట్టే వాళ్ళకు బాగా జరుగుతాయి అని చెప్పే ఉద్దేశంతోనే ఇదంతా ఒక డ్రామా మాదిరి క్రియేట్ అవుతుంది ఇది పొద్దుటూరు ప్రజలంతా గమనించాలా మేము మా కౌన్సిల్ సభ్యులు అంతా ఇక్కడే ఉన్నాము మా కూరం కూడా ఉంది కమిషనర్ గారు రమ్మంటే కనుక కమిషనర్ గారు రావడమే లేదు ఇప్పుడు వచ్చినా కానీ మేము మాటిస్తాము సభ సజవుగా జరుగుతుంది ఇంకోటి ముఖ్యంగా కమిషనర్ గారు ఇప్పుడు వచ్చి సభ కనుక జరపకపోతే ఈ రాత్రి ఇన్నే బస చేస్తాము తెల్లవారి కాలకృత్యాలు కూడా మా చైర్మన్ అమ్మగారు ఇక్కడే ఉండి చేస్తారు తర్వాత அது வீடு மனசா செஞ்சுக்கோண்டி 年年结对象，年年都得帮着。嗯嗯嗯